కృష్ణ అని పిలిచింది జయంతి. వెనక్కి తిరిగే ఏమిటి అన్నట్టు కళ్లతోనే సైగ చేశాడు. జయంతి ఏమిలేదని తలుపుతూ సమాధానం చెప్పింది. సరే వెళ్తున్నా అంటూ సైగ చేశాడు. ఏమో నీ ఇష్టం అన్నట్టు సమాధానమిచ్చింది సైగలతో. ఓకే బై అంటూ వెళ్ళిపోయాడు. అలాగే సోఫాలో కూర్చుండిపోయింది జయంతి. ఎందుకో ఒకసారిగా ఒంటరినై పోయాననే ఫీలింగ్ తనలో కలిగింది. చిన్నగా లేచి తలుపులు అని బిగించి లాక్ చేసేసి బెడ్రూంలోకి వెళ్లి మంచమీద పడుకుని శేఖర్కి ఫోన్ చేసింది. కాని నో రెస్పాన్స్. ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదో అర్థం కాలేదు జయంతికి. ఫోన్ పక్కన పెట్టి పడుకుంది. కాని నిద్ర రావడం లేదు. ఇంతలో ఫోన్ మోగింది. శేఖర్ చేశాడు ఆనుకుని సంతోషంగా ఫోన్ తీసుకుని చూసింది. కాని కాల్ చేసింది కృష్ణ. హలో, ప్రాబ్లం ఏమీ లేదు కదా? ఇంతవరకు అయితే ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే శేఖర్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అదొక్కటే నాకు కంగారుగా ఉంది. శేఖర్కు ఏమీ కాదు, వర్షం పడుతుంది కదా, మొబైల్ ఆటోలో లాక్ చేసి పెట్టి పడుకుని ఉంటాడు. నువ్వు ఏం టెన్షన్ పడకు, ఉదయం కల్లా వచ్చేస్తాడు. ఊ సరే, ఓకే, హాయిగా నిద్రపో. ఉదయం కల్లా శేఖర్ వచ్చేస్తాడు. నీకు ఏదైనా ఇబ్బంది కలిగినా ఈ నెంబర్కు కాల్ చేయి. ఓకే ఓకే, ఉంటాను మరీ, గుడ్ నైట్. Good night. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు జయంతిని దూరంగా ఉండి చూసి ఆనందించేవాడిని. ఈరోజు వర్షం కారణంగా తనకు దగ్గర అయ్యాను. తనతో చాలాసేపు మాట్లాడాను. తను మనసు ఏమిటో తెలుసుకున్నాను. నాకు తనను చూసినప్పుడల్లా బలవంతం చేయాలని ఉండేది. ఈరోజు తనతో కలిసాక, మాట్లాడాక అలాంటి ఆలోచన తప్పని తెలిసింది. ఎందుకంటే అలాంటి అప్సరసను బలవంతంగా అనుభవిస్తే అంత సంతృప్తి అనిపించదు. మనస్కోరి వచ్చి మనస్ఫూర్తిగా జరిగితే ఆ అనుభవమే వేరు. తను మనసునే కాదు, తనలోని ప్రతి అణువణువును పొందాలంటే వేచి ఉండక తప్పదు. తనతో సుఖం ఒకసారి అనుభవించిన తరువాత వదిలేది కాదు, ప్రతిరోజూ తనతో సుఖాన్ని అనుభవించాలి అనుకుంటూ జయంతిని రకాల యాంగిల్లో చేస్తున్నట్లు ఊహించుకుంటూ అలాగే పడుకున్నాడు. కృష్ణ కాల్ కట్ చేశాక, నిజమే కదా, ఒకవేళ శేఖర్లో ఏదైనా ప్రాబ్లెముంటే పిల్లలు ఎలా పుడతారు? నాలో ఎలాంటి ప్రాబ్లెం లేదని డాక్టర్ చెప్పారు. శేఖర్కి కూడా ఒకసారి టెస్ట్ చేయిస్తే అమ్మో ఆయన ఒప్పుకుంటాడా ఏమో, ఎలాగో ఒకలాగా దీనికి పరిష్కారం ఆ కృష్ణ ద్వారానే కనుక్కోవాలి. మళ్లీ శేఖర్కి ఫోన్ చేసింది. కాని ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. పాపం ఈ వర్షంలో ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో అనుకుంటూ మళ్లీ మళ్లీ ఫోన్ చేస్తుంది.
లాభం లేదని ఫోన్ పక్కన పెట్టి పడుకుని శేఖర్కి తెలియకుండా టెస్ట్ చేయించాలి. అలా జరగాలంటే ఆ కృష్ణ సహాయం తప్పనిసరి తీసుకోవాలి. ఎందుకంటే అతనికి చాలా విషయాలు తెలుసు. అదికాక అతని మాటలు మనిషికి తెలియని ధైర్యాన్ని ఇస్తాయి. కొండంత ధైర్యాన్ని నింపుతాయి. తను ఉన్నంతవరకు ఒంటరిగా ఫీలవని నా మనసు ఎందుకో అతను వెళ్తాను అన్నప్పుడు ఒక్కసారిగా ఒంటరినై పోయాననే ఫీలింగ్ కలిగించాయి. ఇంతవరకు ఇంటికి ఎదురుగా ఉన్న ఒక మంచి వ్యక్తిత్వం గల మనిషి అని గమనించలేకపోయాను. ఈరోజు ఈ వర్షం కారణంగా ఒక మంచి వ్యక్తి పరిచయం దొరికింది. తన వలన నాకు చాలా విషయాలు తెలుస్తాయి, తెలుసుకోవాలి కూడా. మా ఆయన మంచివాడే కాని చదువుకోకపోవడం వల్ల పెద్దగా నాలెడ్జ్ లేదు. ఏ విషయం ఎలా మాట్లాడాలో తెలియదు, ఏం పని ఎలా చేయాలో తెలియదు. ఇన్ని రోజులు పిల్లలు లేరని బాధపడటం, నాకు మాత్రం టెస్ట్ చేపించడం, డాక్టర్ ప్రాబ్లెం లేదని చెప్పడం, ఎన్ని రోజులు అయినా ఇదే జరిగేది. కాని శేఖర్కి కూడా టెస్ట్ చేయించాలి అనే ఆలోచన నాకు రాలేదు. మా ఆయనకి కలగలేదు. ఒకవేళ వచ్చినా ఒప్పుకునేవారు కాదు. అలా ఆలోచిస్తూ నిద్దురపోయింది. అదే రోజు వస్తు వస్తూనే ఇంటికి తాగవచ్చాడు రాజు. నాగసార్ పార్టీ మొదలుకొని అడపా దడపా తాగుతూనే ఉన్నాడు. కాలింగ్ బెల్ విని పరుగున వెళ్లి తలుపు తీసింది సుశీల. ఎదురుగా భర్త పూర్తిమత్తులో తూలుతూ సుశీలను దాటుకుని ఇంట్లోకి వెళ్లాడు. మందు కంపు గుప్పున ముక్కులకి ఎక్కింది సుశీలకు. ఏమిటి ఈ మధ్యన బాగా తాగుతూనే ఉన్నారు? మీరు ఏమి చెప్పారు? ఏం చేస్తున్నారు? నేను ఏమి చెప్పలేదు, ఏం చేయటం లేదు. మరీ తాగి వచ్చారు. లేదు, వస్తూనే తాగాను. ఈ వెధవ మాటలకు తక్కువ ఏమీ లేదు. పెళ్లి అయినప్పటినుంచి రోజూ నువ్వు చెప్పే సోది నేను వినటం లేదా? అంటే దాని అర్థం అర్థం లేదు. ఆవకాయ్ పచ్చడి లేదు. ఉంటే తినడానికి అన్నం పెట్టు, లేదా వెళ్ళి మూసుకుని పడుకోపో తీ అంటూ వెళ్ళి భోజనం వడ్డించింది. సైలెంట్గా తిని వెళ్ళి పడుకున్నాడు. సుశీలకు బాగా కోపం వచ్చింది. ఎందుకంటే రాజు తాగినందుకు బాధ కాదు, రావడం అలా పడుకోవడమే ఓ ముద్దులేదు, ముచ్చట లేకపోవడం. అందులో సుశీలకు కొంచెం కోర్కెలు ఎక్కువ. రోజు మొగుడితో పూర్తి సుఖం అనుభవించే వరకు నిద్రరాదు. అలాంటిది దాదాపు రెండు వారాలుగా ఏమీలేదు. చిరాకు వస్తుంది. చేసేదేమీ లేక చల్లనీళ్ళ స్నానం చేసి వచ్చి పడుకుంది. దాదాపు రెండు వారాలుగా ఇదే జరుగుతుంది. రాజు అలా చేయడానికి కారణం తనకు ఈ మధ్యనే ఒక ఎఫైర్ కుదిరింది. మొగుడు పోయి ఒంటరిగా ఉన్న సమీనా అనే ఒక అమ్మాయితో ఎఫైర్ నడుపుతున్నాడు. ఈ విషయం తన భార్యకు తెలియకుండా చాలా జాగ్రత్తగా మెయింటైను చేస్తున్నాడు. కొత్త రుచి దొరకడం వలన రాజు ఇంట్లో పెళ్ళాంని పస్తులు పెట్టి మరీ సమీనని దులుపుతున్నాడు.
అక్కడ ఒళ్ళు హూనం అయ్యేలా ఆడటం, తాగి ఇంటికి వచ్చి పడుకోవడం. నాగసార్ ఫస్ట్ మ్యారేజ్ డే మొదలుకొని ఇద్దరు భార్య భర్తలు దూరంగా ఉంటున్నారు. దానికి కారణం ఆ రోజు చాలా వరకు పార్టీ జరగడం వల్ల అందరూ తిరిగి వెళ్లేసరికి చాలా సమయం పట్టింది. ఆ రోజు రాత్రి రెచ్చిపోవాలనుకున్నారు ఇద్దరు. కాని అనుకోకుండా భర్తకు ఫీవర్ రావడం, తీవ్రంగా బాడీ పెయిన్స్ రావడం, తనకు తగ్గాక భార్యకు డేట్ రావడం. భార్యకు చదువు మీద శ్రద్ధ ఉండటం వల్ల తనకు గవర్నమెంట్ జాబ్ రావాలని ప్రిపేర్ చేపిస్తున్నాడు. ఈ మధ్యన కొన్ని ఎగ్జామ్స్ ఉండట, ఇలా కొన్ని కారణాల వల్ల దూరంగా ఉన్నారు. నిజం చెప్పాలంటే వీళ్ల ఇద్దరి మధ్య ముందు ప్రేమ నడిచింది. ఇద్దరి మధ్య బంధుత్వం ఉండటంతో పెద్దలు మాట్లాడి పెళ్లి చేశారు. అందువల్ల ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటారు. దుర్గ ఒక పల్లెటూరు అమ్మాయి. చదువుల్లో ఫస్ట్, డాన్స్ అంటే చాలా ఇష్టం. తన చూపు అమోఘం, ఆ నడుము ఒక అద్భుతం, తన నవ్వుగలగలపారే ఒక జలపాతం. తను పెదాలను చూసిన వారికి నోరూరిపోతోంది. తన బుగ్గలు సున్నితంగా చెయ్యి తాకగానే కందిపోయేలా ఉంటాయి. అలాంటి అద్భుతం కళ్లముందు ఉంటే ఎలాంటి మొగాడికైనా లేచి నిలబడి నాట్యం చేయడం ఖాయం. విల్లా రామచంద్రరెడ్డి రాజకీయంగా, బిజినెస్ మ్యాంగా బాగా ఎదిగిన వ్యక్తి. తనకు తెలిసిన రాజకీయం చిన్న కొడుకు బాగిరెడ్డికి బాగి బిజినెస్ తన పెద్ద కుమారుడు విక్రాంత్ రెడ్డికి విక్రాంత్ నేర్పించాడు. ఒకవైపు కంపెనీ, మరోవైపు రాజకీయం నడుపుతూ తనకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్న బాగి విక్రాంత్ కూడా బిజినెస్ మ్యాంగా బాగా ఎదిగాడు. ఇద్దరికి ఇద్దరు పోటీపడి సంపాదించుకున్న ఆస్తి పాస్తులు చాలా ఉన్నాయి. కాని ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఎందుకంటే వాళ్ల తండ్రిగారు చాలా మంచి వ్యక్తిత్వం గల మనిషి, అందరికీ సహాయం చేసే వ్యక్తి. అలాంటి బుద్ధులు వాళ్ల కొడుకులకు నేర్పించాడు. వాళ్ల నాన్న నేర్పిన రాజకీయం, బిజినెస్ మ్యాంగా ఎదగడానికి చేసిన వ్యూహాలు అని ఫలించడం, వాటికి తోడు కొడుకులకు ఉన్న నాలెడ్జ్తో బాగా ఎదిగారు. ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేకపోవడం, తల్లిదండ్రులు మంచితనం, మంచి సాంప్రదాయ కుటుంబం కావడంతో ఇంకా ఎలాంటి ఆస్తి పంపకాలు జరగలేదు. అందరూ కలిసిమెలిసి ఉండేవారు. కాకపోతే బిజినెస్ పనిమీద పెద్ద కుమారుడు, అతని భార్య వేరే సిటీలో ఉండేవారు. పండుగలకు, ఫంక్షన్లకు హాజరు అయ్యేవారు. చిన్న కోడలు శ్రీలక్ష్మి అంటే ఆ కుటుంబానికి ఎనలేని ప్రేమ. ఎందుకంటే తను వచ్చాకనే రాజకీయంగా బాగా ఎదగడం, బిజినెస్ బాగా మెరుగుపడటం, ఏది చేసినా సక్సెస్ఫుల్ కావడం. మొత్తానికి చిన్న కోడలు శ్రీలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టిన వేళా విశేషం ఏమో పట్టిందల్లా బంగారమే అయ్యేది. అందుకే ఆ ఇంట్లో శ్రీలక్ష్మికి ప్రత్యేక స్థానం కల్పించారు. శ్రీలక్ష్మి సాంప్రదాయానికి పెట్టింది పేరు. తన చీరకట్టు, బొట్టు అచ్చం తెలుగింటి ఆడపడుచులో ఉంటుంది. తన చిరునవ్వు ఆ ఇంటికి ఒక వరం. ఎప్పుడు తన ముఖంలో చిరునవ్వు ఉట్టిపడేలా ఉంటుంది. ఏ రోజూ ఎవరికీ ఎదురు చెప్పింది లేదు, కోప్పడింది లేదు. భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఆ ఇంట్లో మహాలక్ష్మిలాగా ఉంటుంది.